Hello besties, welcome back to one more vlog. మీకు ఆల్రెడీ thumbnail చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, Tomato curry, అది కూడా సింపుల్గా మినిమల్ మసాలాస్తో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేసేయండి. అలాగే బిగినర్స్ అయినా, కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, వంట రాని వాళ్ళైనా ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఆ కడాయిలో తగినంత నూనె వేసుకోండి. నూనె ఎక్కువ తినేవారు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఆ నూనె వేసుకొని నూనె కాస్త వేడెక్కాక ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా వేసుకొని చిటపట్లాడిన తర్వాత శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని కాస్తంత అలా ఫ్రై చేసేయండి. అవి కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లి తరుగు వేసేసుకోండి. అది కూడా కాస్త వేగిన తర్వాత, ఎందుకో బయట నుంచి ఇలా క్లిప్ యాడ్ చేయాలనిపించింది, చాలా బాగుంది కదా. యాక్చువల్గా ఇది మొన్న పౌర్ణమి రోజుదండి, రెడ్ మూన్ అని ఏదేదో హడావిడి చేసేసారు కదా, ఆ రోజుదనమాట. అందుకే చిన్న క్లిప్పింగ్ యాడ్ చేసేసాను. Okay, back to the recipe. Onions అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు టొమాటోస్ అన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఇందులో వేసేసుకోండి. అవి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికిచ్చేసేయండి. సో that ఇలా వాటర్ రిలీజ్ అవుతాయి. వాటర్ రిలీజ్ అయినాక ఇప్పుడు తక్కువ మసాలాస్ అని చెప్పాను కదా, అవేంటో చూసేద్దామా. పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి అండ్ మనం తినగలిగినంత కారం. నేనైతే ఎక్కువనే వేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే కొంచెం బాగా నోటికి తగలాలి కారం, అలాంటప్పుడే మనం తిన్న తృప్తి మనకు కలుగుతుంది. సో అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఈ మసాలాస్ అన్నీ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ రెడీమేడ్ది యూజ్ చేస్తున్నాను. జస్ట్ ఫ్లేవర్ కోసం యాడ్ చేశానే తప్ప కంపల్సరీ అయితే ఏం కాదు. అది కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసేసుకోండి. నీళ్ళు వేసేసుకున్నాం కదా, అలాగే నీటికి తగ్గట్టుగా ఈ మిశ్రమానికి తగ్గట్టుగా ఉప్పు కూడా అడ్జస్ట్ చేసేసుకొని ఒకసారి కలిపి పైన మూత పెట్టేసేయండి. ఆ మూత కంప్లీట్గా క్లోజ్ చేయకండి, కొద్దిగా గ్యాప్ వదులుతూ క్లోజ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా గిన్నె అడుగంటుకోకుండా జాగ్రత్తగా మధ్యలో కలుపుతూ ఉండండి. ఎంతవరకు ఆన్లోనే పెట్టాలి స్టవ్ అని అంటే కింద అడుగు అంటుతుంది కదా, అది మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది. అలా కాకుండా నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు, కర్రీ థిక్గా థిక్ గ్రేవీ అయ్యేంత వరకు స్టవ్ మీద సిమ్లో పెట్టి చేసుకోండి. ఆన్లో హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, ఓకేనా? అంతే అండి. ఫైవ్ మినిట్స్ తర్వాత దించి ఒక బౌల్లో సర్వ్ చేసేసుకోవడమే. That's it. నచ్చిన వాళ్ళు కొత్తిమీరతో సర్వ్ చేసేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి ఇందులోకి నచ్చుకొని తింటే బాగుంటుంది కాబట్టి పైన పచ్చిమిర్చి వేశాను.
సో that's it అండి. ఎంత సింపుల్గా అయిపోయింది కదా. మీరు ఇంట్లో ఇప్పటికిప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఏమైనా చేయాలి అనుకుంటే ఈ కర్రీ చేసేసుకోండి. ఎక్కడైనా అవుట్డోర్స్కి వెళ్తున్నా కూడా సింపుల్గా ఇలా చేసి పెట్టేసుకుంటే కూడా సరిపోతుంది. దీన్ని మనం వేడన్నంలో, చపాతీ, రోటీస్ ఏ దాంట్లోకైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదా, చూస్తుంటేనే ఆ కలర్కే వేడివేడి అన్నంలో కలుపుకొని తినేయాలనిపిస్తుంది. సో అందుకనే నేను ఈ లోపలనే వేడన్నం కూడా రెడీ చేసి పెట్టేశాను. సో నేనైతే నా ఈ లంచ్ ఆర్ డిన్నర్ ఎందులోకైనా ఈజీగా తినేసేయచ్చు. కాబట్టి నేను వేడన్నంలోకి వేడి వేడి కూర వేసేసుకొని నా ఫుడ్ని నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తినేసాను. సో మీరు కూడా ఒక్కసారి ఈ పద్ధతిలో నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. తప్పకుండా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు అండ్ తిన్న ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. సో లేట్ ఎందుకు, మీరు కూడా కుక్ చేసి ఎలా వచ్చిందో రెసిపీ టేస్ట్ నాతో కమెంట్లో షేర్ చేసేసుకోండి. ఓకేనా? మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ కొత్త వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Until then take care. Last but not the least, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Encourage new YouTubers. Bye, take care, have a nice day.